AM న్యూస్కి స్వాగతం. రామసముద్రం మండలం ఊలపాడు గ్రామంలో mahashivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని శుక్రవారం శివాలయంలో భక్తులతో శివనామ స్మరణ మార్మోగింది. శివాలయంలో తెల్లవారుజాము నుంచి శివుడికి భక్తులు ప్రత్యేక పూజలు చేసి ఉపవాస దీక్షలు చేపట్టారు. అర్చకులు ఆలయంలో గణపతి పూజ, పంచామృతాభిషేకం, రుద్రాభిషేకం, అలంకరణ, విశేషాభిషేకం, శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఊలపాడు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామి కృపకు పాత్రులయ్యారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అనేక రత్న సంభూతే మహాదేవతాభ్యో నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శనం నీరాజనంతరం ఆచమనీయం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్య భీమ బీజమిమామహే.
స్వామి, పూల.
దక్షిణ.
ఆ పంచామృతం ఎవరు అభిషేకానికి ఎవరు వాళ్ళు డబ్బులంతా ఏందప్పా? అభిషేకం డబ్బులు ఇచ్చేవాళ్ళు ఏండా? అభిషేకం చేయని వాళ్ళు కూడా ఇచ్చినా తీసుకుంటాడు స్వామి. ఏమి అట్లేంలే.
ఊలపాడు గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆలయం చోళరాజు కాలంలో నిర్మించబడినది. అప్పటి నుంచి గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు సోమేశ్వర స్వామికి దర్శనార్థం mahashivaratri రోజున పంచామృత అభిషేకం, అలంకారం, అర్చన సేవలు జరగబడినవి. సాయంకాలం దీపోత్సవం జరుగుతున్నది. ఇట్లు ఊలపాడు గ్రామం అర్చకులు, ఊలపాడు గ్రామస్తులు.
గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవాలయం నందు ఊలపాడు గ్రామస్తులందరూ ఈరోజు శివరాత్రి సందర్భముగా భక్తాదులందరూ విచ్చేసి పంచామృత అభిషేకంలో చేయించుకొని తీర్థ ప్రసాదములు పుచ్చుకొని వారు స్వగృహములందుకు శుభముగా చేరుతున్నారు.